హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలంలో ఉండి చిన్న వ్యూ పాయింట్ లాంటిది చూపిస్తాను నేను. ఇది చూసారా ఎలా ఉందో? సీనరీ అనేది అదిరిపోయింది. ఎప్పుడైతే మనం అటుపక్క పొలాలు, ఇటుపక్క పెద్ద బండరాయి, ఈ సైడ్లో అరకులో బొర్రా కూడా కనిపిస్తుంది. ఇది ఒక పెద్ద బండరాయి, ఇవతల పక్క పొలాలు, మధ్యలో రాయి, అవతల పక్క పొలాలు. ఇప్పుడు నేనైతే చూపిస్తాను బొర్రాకి అంటే బొర్రా విలేజ్ అనేది, అరకులో బొర్రా విలేజ్. ఈ రాయి అనేది వర్షాకాలం అయితే చాలా జారుడుగా ఉంటుంది, జాగ్రత్త చూసుకోవాలి. బొర్ర అనేది జూమ్ చేస్తాను, జూమ్ చేస్తే చిన్నది వైట్గా కనిపిస్తుంది అంతే. ఈ సీనరీ అయితే ఇక్కడ నుంచి ఈ విధంగా కనిపిస్తుంది. నెక్స్ట్ లెవెల్, అద్భుతం.